ప్రియా న్యూస్కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
స్థానిక శుభోదయ రుమటాలజీ హాస్పిటల్ నందు కన్సల్టెంట్ రుమటాలజిస్ట్. మేము ఇదివరకు వరల్డ్ లూపస్ డే మే 10th నాడు వాకర్స్ అసోసియేషన్లో ఒక 2-3 వాకర్స్ పార్క్లో మనము వరల్డ్ లూపస్ డే గురించి అవగాహన సదస్సు, అదేవిధంగా ర్యాలీ, అదేవిధంగా ఫ్రీ క్యాంప్ కండక్ట్ చేశాము. సో దాన్ని కంటిన్యూషన్ భాగంగా ఈ వరల్డ్ లూపస్ డే థీమ్ వచ్చి empowerment through knowledge 2025 theme. అంటే ఈ లూపస్ యొక్క సిమ్టమ్స్, అది ఎలా వస్తుంది, దానికి ఇచ్చే వైద్య విధానము, దాంట్లో ప్రతి ఒక్కరూ యంగ్ లేడీస్లో ఈ డిజీజ్ వస్తుంది కాబట్టి సో యంగ్ లేడీస్ ఈ డిజీజ్ మీద అవగాహన కలిగి తొలి దశలోనే జాయింట్ పెయిన్స్ కానీ, లేకపోతే ర్యాషెస్ కానీ, సన్ అలర్జీ అంటే ఫోటో సెన్సిటివిటీ అంటే సూర్యకిరణాలు తగిలినప్పుడు చర్మం మీద రకరకాల ర్యాషెస్ రావడము, నోట్లో పుండు రావడము, అదేవిధంగా వెంట్రుకలు రాలిపోవడము, సో యూరిన్లో కానీ ప్రోటీన్స్ వెళ్ళిపోవడము, లేకపోతే ఏమైనా చెస్ట్ పెయిన్, తరచూ ఫీవరు, ఇటువంటి లక్షణాల మీద అవగాహన పెంచడానికి మేము వాకర్స్లో వేరియస్ వాకర్స్ అసోసియేషన్ ద్వారా మేము ప్రజల్లోకి ఈ అవగాహనని ఇచ్చాము. సో అంటే ఒక నాలెడ్జ్, అంటే మనము ఈ యొక్క సిమ్టమ్స్ ఎలా ఉంటాయి అనే ఒక నాలెడ్జ్, అదేవిధంగా వైద్యము, జబ్బు ఎందుకు వస్తుంది knowledge sharing with public, so that public awareness ఉంటే ఈ డిజీజ్ని తొలి దశలోనే కనుక్కొని వైద్యం చేసుకుంటే ఇది ఆర్గాన్స్ వరకు పోకుండా, so that they can lead a very happy life with less medicines and less side effects. అదే కాకుండా ఇప్పుడు మంచి మంచి మందులు కూడా అందుబాటులో వచ్చాయి కాబట్టి సో అవగాహన లోపం వల్లే తొలి దశలో మందులు తీసుకోలేకపోతున్నారు. సో ఈ వైద్యానికి ఈ లూపస్ వ్యాధి అనే వ్యాధి మీద అవగాహన లేకపోవడం వల్ల డాక్టర్స్ దగ్గరికి పేషెంట్స్ రావడానికి సుమారు ప్రపంచం మొత్తం కూడా ఒక 4 to 5 years delay అనేది జరుగుతుంది చాలా వరకు. సో ఈ డిలే మనం ఎంత అరికడితే మనం ఆర్గాన్స్ ఎఫెక్ట్ అయ్యే లోపలే మనము ఈ లూపస్ వ్యాధిగ్రస్తులకి మంచి వైద్యం అందించవచ్చు. వాళ్ళ చక్కని జీవితము, వాళ్ళ వర్క్, లేకపోతే ఫ్యామిలీ లైఫ్, ప్రెగ్నెన్సీ, ఇటువంటివన్నీ కూడా వాళ్ళు హ్యాపీగా చేసుకోవచ్చు. సో ఆ కంటిన్యూషన్ పరంగా అంటే నాలెడ్జ్ పేషెంట్స్కి పబ్లిక్ ఇవ్వడమే కాకుండా మేము ఒక సిఎంఏ రూపంలో ఈ డిఫరెంట్ ఆర్గాన్స్ ఈ డిజీజ్ ఎఫెక్ట్ అవుతుంది కాబట్టి ఈ లూపస్ వ్యాధులు వచ్చే నరాల సమస్య గురించి నరాల డాక్టర్ దగ్గర నుంచి, అదేవిధంగా లూపస్ వ్యాధి వల్ల రకరకాల చర్మ సమస్యలు వస్తాయి కాబట్టి చర్మ డాక్టర్ ద్వారా, అదేవిధంగా ఇది పేగులు, అదేవిధంగా లివరు, నోట్లు, ఈ మింగే ఈసోఫాగస్, గొట్టము, సో ఇవి కూడా ఎఫెక్ట్ అవుతాయి కాబట్టి దీనికి సంబంధించిన సమస్యల గురించి గ్యాస్ట్రోఎంట్రాలజీ స్పెషలిస్ట్ ద్వారా, అదేవిధంగా హార్ట్ ఎఫెక్ట్ అవుతుంది కాబట్టి గుండె డాక్టర్ ద్వారా, అదేవిధంగా లంగ్స్ కూడా ఎఫెక్ట్ అవుతుంది కాబట్టి ఊపిరితిత్తుల డాక్టర్ ద్వారా, ఇట్లా కిడ్నీలు కూడా ఈ జబ్బులు ఎఫెక్ట్ అవుతుంది కాబట్టి సో కిడ్నీ డాక్టర్ ద్వారా, సో వీటి వేరియస్ లక్షణాలు, అదేవిధంగా దీనికి ఉన్న వైద్య విధానము, లేటెస్ట్ అప్డేట్స్, ఇవన్నీ డాక్టర్స్కి మీట్ ద్వారా, సో అంత primary doctors, secondary doctors, tertiary level doctors అందరిలోనూ ఈ డిజీజ్ సిమ్టమ్స్ గురించి కూడా అవగాహన పెంచి, సో పేషెంట్స్ ఇది కామన్ సిమ్టమ్స్ ఉంటాయి కాబట్టి, నాన్ స్పెసిఫిక్ సిమ్టమ్స్ ఉంటాయి కాబట్టి, సో ఇది ఎక్కువ ఎర్లీగా మన డాక్టర్స్లో కూడా అవగాహన పెంచి, సో that ఈ పేషెంట్స్ని ఎర్లీగానే ఐడెంటిఫై చేసి మనం కానీ ట్రీట్మెంట్ ఇవ్వగలిగితే వాళ్ళకి మంచి జీవితము అవి ప్రసాదించవచ్చు. సో ఆ విధంగానే మేము 25th నాడు వుడ్ సైడ్ ప్రెస్టేజ్ హోటల్ నందు ఒక సిఎంఈ కండక్ట్ చేస్తున్నాం. సుమారు దీనికి ఒక ఇప్పటివరకు చాలా మంచి స్పందన వచ్చింది. 200 రిజిస్ట్రేషన్ వచ్చాయి. సో 25th నాడు సిఎంఈ కండక్ట్ చేస్తున్నాం. Thanks.